హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్లో బయట డ్రింక్స్ కానీ లేకపోతే ఐస్ క్రీమ్స్ కానీ తీసుకుంటున్నారా? అయితే మీరు రోగాన్ని కొని తెచ్చుకున్నట్టే. బ్యాడ్ కొలెస్ట్రాల్ వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వారికి మంచి అద్భుతమైన హోమ్ రెమెడీ చూపించబోతున్నాను. మన వంటగదిలో ఉన్న వాటితోనే ఇది ఎలా తయారు చేయాలి ఏంటనేది చూపిస్తాను. బ్యాడ్ కొలెస్ట్రాల్ వాళ్ళకి, డయాబెటీస్ వారికి కానీ పెరుగు అనేది ఎక్కువగా తీసుకోకండి. దానివల్ల కొవ్వు అనేది పెరుగుతుంది కానీ మంచిది కాదు. మంచి అద్భుతమైన హోమ్ రెమెడీ చూపిస్తున్నాను, రండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది రండి చూసేద్దాం కానీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. Bad cholesterol వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వారికి మంచి అద్భుతమైన రెమెడీ చూపించబోతున్నాను. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వంటగదిలో ఉన్న వాటితోనే హోమ్ రెమెడీ అనేది తయారు చేసే విధానం చూస్తున్నారు కదండి. ఇక్కడ పెరుగు ఆల్రెడీ నేను మసాలా మజ్జిగ తయారు చేశానండి. మసాలా మజ్జిగ కాదండి, కూడా మనం ఎక్కువగా తాగలేం కాబట్టి ఈ రూపంలో తీసుకోండి. ముందుగా ఇక్కడ మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూను మిరియాలు, ఇలాగే ఎక్కువగా చేసేసుకొని కూడా ఒక ఎయిర్ కంటైనర్లో పెట్టేసుకున్నారంటే ఆ పొడి అనేది కొద్ది కొద్దిగా దాని మీద వేసేసుకొని బటర్ మిల్క్ మీద రోజు ఇస్తూ ఉండండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్కి అనేది చూపించబోతున్నాను. ఈ మిరియాలు తీసుకోవటం వల్ల మీ బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది. మన మెంతులు మీ రక్తంలో ఉన్న చక్కెర తగ్గిస్తుందండి. డయాబెటీస్ ఉన్న వారికి ఎక్కువగా రక్తంలో చక్కెర తగ్గిస్తుంది దీనివల్ల, మెంతులు తీసుకోవడం వల్ల. ఈ మెంతులు కూడా పచ్చియనండి. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. అలాగే ఇక్కడ జీరా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇది 1 టేబుల్ స్పూన్ జీరా. ఇవన్నీ కూడా పొడి చేసేసుకోండి. మిక్సీ చేసిన పొడి అంతా కూడా రెడీ అయిపోయింది. ఇదంతా కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. స్టోర్ చేసి పెట్టుకున్నారంటే రోజు కూడా బటర్ మిల్క్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇది యాడ్ చేసి తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు అది బటర్ మిల్క్ కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ మసాలా మజ్జిగ తయారు చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ వాళ్ళకి, డయాబెటీస్ వారికి ఇది బాగా పనిచేస్తుంది. ఇది చూడండి, ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ అనేది పెరుగండి. ఇది ఫ్రెష్గా ఉండే పెరుగు. మీరు పుల్ల పెరుగైనా తీసుకోవచ్చు, బాగా పుల్ల పెరుగు తీసుకోకండి. పుల్లాగే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాము. మిరియాలు, జీలకర్ర, అలాగే మెంతులు మూడు కూడా ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి కరివేపాకు. కరివేపాకు అనేది మంచి బాడీకి ఐరన్ ఇస్తుందండి, శక్తిని ఇస్తుంది. కొత్తిమీర కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి వేసేసుకోండి. చూస్తారు కదా, ఎప్పుడైనా కూడా ఎవరైనా కొంతమంది మాట్లాడుతున్నప్పుడు దుర్వాసన అనేది మనకు వస్తూ ఉంటుంది. మాట్లాడుతున్నప్పుడు బాడీలో మలినాలు అనేది ఉంటాయి. ఎక్కువగా డైజెషన్ అవ్వకుండా, మోషన్కి వెళ్లకుండా ఇలాంటి వాళ్ళు ఉంటుంటారు. 2 రోజులకోసారి, రోజుకి వెళ్లకుండా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ కొత్తిమీర అనేది చాలా బాగా పనిచేస్తుందండి. లోపల ఉన్న మలినాలన్నీ కూడా చచ్చిపోతాయి అన్నమాట ఈ కొత్తిమీర తీసుకోవడం వల్ల. కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ కట్ చేసి దీంట్లో వేసేస్తున్నాను. దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ముందుగా ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, కొద్దిగా యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మెత్తగా చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్ పట్టుకుందంతా కూడా హాఫ్ గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేసేస్తున్నాను.
బాగా పలసగా తీసుకోండి. తీసుకునేటప్పుడు ఇవన్నీ కూడా ఒక గ్లాసులో వాడపోసేసుకుందాం. ఇవన్నీ కూడా వాడపోసేసుకోండి. ఇలా వాడపోసుకుందంతా కూడా ఒక గ్లాసులోకి పోసేయండి. ఈ విధంగా తీసుకోవటం వల్ల మన టోటల్ బాడీలో మన హెల్త్కి అనేది చాలా అంటే చాలా అద్భుతమైన హోమ్ రెమెడీ అని చెప్పుకోవచ్చండి. ఇలా తీసుకోవటం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ వాళ్ళు కానీ, డయాబెటీస్ ఉన్నవారు కానీ ఈ విధంగా వాళ్ళకి ఇస్తూ ఉండండి, హెల్తీగా ఉంటారు. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా గ్యాస్ ప్రాబ్లం, ఎక్కువగా మసాలాలు తీసుకుంటూ ఉన్నప్పుడు పుల్లటి తేపులు వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుందండి, చాలా బాగా పనిచేస్తుంది. మీరే వాడండి, వాడి మీకు ఎలా ఉందనేది డిఫరెంట్ నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే నలుగురికి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం మంచి మంచి వంటకాలతో. అంతవరకు సెలవు, బాయ్.